Audio Jungle. Audio Jungle.
Hi everyone, palli pakodi ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఈ ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్గా బాండీ ఒకటి తీసుకొని అందులో కొన్ని పల్లీలు అనేది వేసుకొని మనం చేసుకునే క్వాంటిటీని బట్టి పల్లీలు అనేది తీసుకోవచ్చండి. ఈ పల్లీలు అనేది ముందుగా మనం ఇట్లా వేయించుకొని పెట్టుకొని తర్వాత పిండిలో కలుపుకుంటే అవి క్రిస్పీగా వస్తాయి. అందుకని ఫస్ట్ వేయించుకొని ఇలా ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని అందులో కప్పు శనగపిండి తీసుకుంటే అరకప్పు బియ్యం పిండి అనేది తీసుకోవాలి. ఇదే క్వాంటిటీతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి పల్లీలు అనేది కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. చూసి మనం చేసేదాన్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ కారం అనేది కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. ఇవన్నీ మంచిగా కలపాలి. వాటర్ అనేది ముందు కలపకుండా ఉట్టిగా కలిపేసేయాలి. నెక్స్ట్ కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని అది కూడా బాగా పిండిలో కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తూ కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు, కొద్దిగా హార్డ్గా ఉండేటట్టు గట్టిగా ఉండేటట్టు కలపాలి. కలిపి ఇట్లా మనం బాయిల్ చేసుకున్న ఆయిల్లో ఇట్లా వేసి వేయించుకోవాలి. చాలా బాగున్నాయండి. ఇంట్లోనే ఈజీగా పల్లీ పకోడీ అనేది చేసుకోవచ్చు. బయట హోటల్స్లో మనం కొన్న రీతిగానే సరి అయిన క్వాంటిటీతో మనం పిండి అవన్నీ కలుపుకొని చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. ఈవినింగ్ స్నాక్స్ లాగా చక్కగా తినడానికి బాగుంటాయి కిడ్స్ అయినా కానీ. ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. టెన్ మినిట్స్లో అయిపోయేటువంటి స్నాక్స్ ఐటమ్ అండి ఇవి. చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఆనియన్ pakodi ఏ విధంగా చేసుకుంటామో అట్లాగే పల్లీ pakodi అనేది కూడా చేసుకోవాలి. కాకపోతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్పెషల్గా వేస్తాము. చాలా ఎమ్మీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా ఇంకా అనదర్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you.